నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో కలెక్టర్కు ఫిర్యాదు చేసిన అనంతరం సోషల్ వర్కర్ అన్నమల సురేష్ NSTVతో మాట్లాడుతూ వైన్ షాపులు, షాపింగ్ మాల్స్, ఆసుపత్రులు రోడ్డులో 40% వరకు ఆక్రమణ చేయడంతో వాహనాలకు, ప్రజలకు తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయని, ట్రాఫిక్ పోలీసులు పెనాల్టీలు విధించకపోవడంతో రద్దీ మరింత పెరిగిందని, ఈ సమస్యపై అధికారులు స్పందించి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ప్రజల భద్రత కోసం ట్రాఫిక్ సమస్యలపై తక్షణ చర్యలు అవసరమని గుర్తు చేస్తూ కలెక్టర్కు ప్రజావాణి కార్యక్రమంలో వినతిపత్రం సమర్పించడం జరిగిందని ఆయన అన్నారు. ఇటీ విషయంపై ట్రాఫిక్ ఏసీపీ బి యాదగిరి స్వామి మాట్లాడుతూ వీటిపై తప్పకుండా చర్యలు తీసుకుంటామని, వైన్ షాప్స్కి సంబంధించి చాలా వరకు పార్కింగ్ లేదని, వచ్చే కస్టమర్లు రోడ్డుపై వాహనాలు నిలుపు చేయకుండా చూసుకోవాల్సిందిగా తెలియజేస్తామని అన్నారు.
వైన్ షాప్లో కూడా 40% వాళ్ళు రోడ్డు ఆక్యుపై చేస్తున్నారు పబ్లిక్. మరి ఇక్కడ చూసుకుంటే హాస్పిటల్ ఏరియాస్లో చూడండి, కంప్లీట్ రోడ్ మొత్తం వాళ్ళే ఆక్యుపై చేస్తున్నారు. కరీంనగర్లో చాలా మంది ఇబ్బంది జరుగుతుంది. కామన్ మ్యాన్ పోవాలంటే, ఒక దారిన పోవాలంటే ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది. మరి ఈ ట్రాఫిక్ పోలీసులు టవర్ సర్కిల్ కానీ, మరి మీరు ఇక్కడ చూసుకుంటే ఎస్ఆర్ఐ కాలేజ్ డిమార్ట్ కాడ ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది. అక్కడ టవర్ సర్కిల్ తీసుకుంటే tower circle girls junior college Rajiv Chowk వరకు ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది. అక్కడ అన్ని షాపింగ్ మాల్స్ ఉన్నాయి. మరి ఇక్కడ చూసుకుంటే గంజ్ సర్కిల్ కూడా గంజ్ సర్కిల్. మరి ఇక్కడ ఎందుకు ఈ ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఈ దుకాణాల మీద ఎందుకు యాక్షన్ చేసుకోవాలి ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ప్రజల తరఫున అన్నమల సురేష్ కుమార్ ఈరోజు ప్రజావాణిలో కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళాను. కరీంనగర్లో ఒక ఫ్రీ ట్రాఫిక్ మూవ్మెంట్ ఫ్లో కావాలంటే ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కరెక్ట్గా street and law and order implement చేయాలి. ప్రతి షాపింగ్ మాల్స్ మీద, వైన్ షాప్ మీద, హాస్పిటల్ మీద చర్య తీసుకొని వాళ్ళకంటూ పార్కింగ్ ఏరియా చూపించినాకనే వాళ్ళకి ట్రేడ్ లైసెన్స్ ప్రొవైడ్ చేయాలి. లేని యెడల వాళ్ళకు పెనాల్టీ అంటే ఇంప్లిమెంట్ చేయాలి.
ఓకే, అధికారులు ఏ విధంగా స్పందించారు మరి మీ కంప్లైంట్ పైన?
కలెక్టర్ గారు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాను. కలెక్టర్ గారు వాళ్ళ సానుకూలంగా స్పందించారు. మరి ఇది గవర్నర్ ఏదైనా ఏసీపీ ట్రాఫిక్ గారికి వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం. దృష్టి కలిగి ఈ 2-3 డేస్ దీని ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలని వాళ్ళు ప్రయత్నిస్తున్నారు.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, కరీంనగర్ ట్రాఫిక్ సమస్యల మీద నేను ఒకటి వాయిస్ వచ్చింది సార్. ఈ హాస్పిటల్స్ కావచ్చు, వైన్ షాప్స్ కావచ్చు, షాపింగ్ మాల్స్ కావచ్చు, ఈ కొన్ని స్ట్రీట్ సైడ్ ఫుడ్స్ అన్ని షాప్స్ కూడా రోడ్డుని ఆక్యుపై చేస్తూ ట్రాఫిక్ సమస్యలు తలెత్తే విధంగా ప్రయత్నిస్తున్నారు సార్. దీని మీద ఎలా స్పందించబోతున్నారు సార్?
కరీంనగర్ ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు మెయిన్గా ఏంటంటే ఇప్పుడు హాస్పిటల్ ఏరియా అంటే డాక్టర్ స్ట్రీట్ ఒకటి ఉంది. అక్కడ పేషెంట్స్ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ వెహికల్స్ పార్క్ చేసి వాళ్ళు వేరే దగ్గర పెట్టుకోమని చెప్తున్నాం. వాళ్ళు ఒకవేళ తీయకపోతే డాక్టర్ స్ట్రీట్లో మేము ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం. డాక్టర్ స్ట్రీట్లో ఫ్రీ ఫ్లో ఆఫ్ ట్రాఫిక్ చేయడానికి బాగా ఫోకస్ చేసాము. అక్కడ కానిస్టేబుల్ కూడా రెగ్యులర్గా పెట్టినాము. మొబైల్ పార్టీ ఒకటి అతను ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు. అక్కడ ప్రైవేట్ హాస్పిటల్కి సంబంధించిన అంబులెన్స్ కూడా పార్కింగ్ చేయకుండా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటున్నాం. మా దగ్గర టోయింగ్ వెహికల్ కూడా ఉంటుంది. వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము రిగార్డింగ్ ఈ ప్రైవేట్ హాస్పిటల్కి సంబంధించిన అంబులెన్స్ పార్కింగ్ కానీ, జనరల్ వెహికల్స్ కానీ అక్కడ పార్కింగ్ లేకుండా చూస్తున్నాము. తర్వాత నెక్స్ట్ షాపింగ్ మాల్స్కి సంబంధించి మనకు మెయిన్గా ఏంటంటే సిఎంఆర్ షాపింగ్ మాల్ ఉంది, కవిత వెడ్డింగ్ మాల్ ఉంది, దాని తర్వాత సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఉంది, చెన్నై షాపింగ్ మాల్ ఉంది, తర్వాత మంగళ్య షాపింగ్ మాల్ ఉంది. ఇప్పుడు ఈ కమింగ్ ఫెస్టివల్స్ని దృష్టిలో పెట్టుకొని ఈ మనకు విలేజెస్ నుంచి, మండల్స్ నుంచి చాలామంది షాపింగ్ పర్పస్ వస్తూ ఉన్నారు. మేము కూడా కట్టుదిట్టమైన చర్యలు తీసుకొని ఫ్రీ ఫ్లో ఆఫ్ ట్రాఫిక్ కోసం చర్యలు చేపట్టినాము. బ్యారికేడింగ్ చేసినాము, స్టాపర్స్ చేసినాము. మనకు కమల్స్ లైన్ ఒకటి ఉంది, అది కూడా చిన్నగా ఉంటుంది, నేరో రోడ్డు. సో మనకి ఇక్కడ షాపింగ్ కాంప్లెక్సెస్ ఏదైతే ఉన్నాయో వాటికి ఏంటంటే పార్కింగ్ ప్లేసెస్ సఫిషియెంట్గా లేవు. వాళ్ళు ఉన్న పార్కింగ్ ప్లేస్ను వాళ్ళు యూటిలైజ్ చేసుకోవాలి. సెల్లర్లో ఉంటే సెల్లర్లో యూజ్ చేసుకోవాలి, రోడ్డు పైన పెట్టకూడదు వాళ్ళ కస్టమర్స్ వస్తే. వాటిపైన కూడా ఫోకస్ చేసి కేసెస్ బుక్ చేస్తున్నాము. ఆ రకంగా కూడా మేము ఫ్రీ ఫ్లో ఆఫ్ ట్రాఫిక్ని ట్రై చేస్తాము. దాని తర్వాత వైన్ షాప్స్కి సంబంధించి వాళ్ళకు అసలు ఎక్కడ వైన్ షాపు వాళ్ళకి ఇక్కడ కరీంనగర్ టౌన్లో ఎవరికి కూడా వాళ్ళకు డెసిగ్నేటెడ్ పార్కింగ్ ప్లేస్ లేదు. సో వైన్ షాప్ వాళ్ళకు కూడా నేను అప్పీల్ చేస్తున్నది ఏంటంటే వాళ్ళు ఎవరైతే కస్టమర్స్ వస్తారో వాళ్ళ షాప్కి వాళ్ళ వెహికల్స్ను ఆడ పెట్టనీయకుండా వాళ్ళు చూసుకోవాలి. వాళ్ళ ఓన్ ఫెసిలిటీ వాళ్ళు ప్రొవైడ్ చేయాలి. ఇలా చేయకుండా అది ఏమవుతుందంటే రోడ్డుకు వదిలిపెట్టడం వల్ల అది ట్రాఫిక్ కంజెషన్ అవుతుంది. దానిపైన కూడా మేము ఫోకస్ చేసి కేసెస్ బుక్ చేసి ఫ్రీ ఫ్లో ఆఫ్ ట్రాఫిక్ చేయడానికి మేము మ్యాక్సిమం మా వంతు.